జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము ఇరవై ఆరవ శ్లోకము. శ్రోత్రాదీని ఇంద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్యే ఇంద్రియాగ్నిషు జుహ్వతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, రకరకాల యజ్ఞములను గురించి చెబుతూ ఉన్నాను. అంటే రకరకాలైనటువంటి కర్మలను యజ్ఞములుగా ఏ ఏ విధముగా కర్మయోగులు మార్చి చేస్తూ ఉన్నారో ఆ వివిధమైనటువంటి కర్మలను చెబుతూ ఉన్నాను, విను. భగవదారాధన, దేవతారాధనను కూడా యజ్ఞముగా మార్చి చేస్తూ ఉన్నారని కదా చెప్పాను. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, కొందరు కర్మయోగులు ఇంద్రియాలను స్వాధీనపరచుకోవటం కోసమని వాటిని వాటి వాటి విషయముల మీదకు వెళ్ళనివ్వరు, ఆయా విషయములతో చేరనివ్వరు. ఇప్పుడు చూడటం అనేటటువంటిది కంటికి స్వభావం, మరి దానిని చూడకుండా చేయటం అనేటటువంటిది అసంభవం. అయితే ఏం చేస్తారు మరి కర్మయోగులు? చూడకూడని వాటిని కంటిని చూడనివ్వరు ఆయా వస్తువులని. ఆ రకంగా ఒక్కొక్క ఒక్కొక్క ఇంద్రియాన్ని స్వాధీనపరుచుకుంటూ ఉంటారు. ఇది ఒక యజ్ఞం. ఇది కొందరు కర్మయోగులు ఈ యజ్ఞాన్ని చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, ఇంద్రియాలు విషయాలను చేరుతూ ఉన్నా ఆ విషయముల మీద ఆయా ఇంద్రియములకు ఆసక్తిని పూర్తిగా నివారించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే కన్ను చూడకూడని వస్తువునే చూస్తూ ఉన్నా ఆ వస్తువు మీద ఈ కంటికి ఆసక్తిని పూర్తిగా నివారిస్తారన్నమాట. అంటే చూస్తూ ఉంటుంది కానీ దాని మీద పెద్దగా ఆదరణ కానీ ఆసక్తిని కానీ చూపించదు.
ఆ రకంగా విషయాలను ఇంద్రియాల దగ్గరకు రానివ్వకపోవటం ఒక యజ్ఞం. ఒకవేళ వచ్చినా విషయాలు ఇంద్రియాలను చేరుతూ ఉన్నా, ఇంద్రియాలు విషయాలను చేరుతూ ఉన్నా, విషయముల మీద ఇంద్రియములకు ఉండేటటువంటి ఆసక్తిని నివారించటం అనేటటువంటిది మరొక యజ్ఞం. ఈ విధంగా కొందరు కర్మయోగులు తమ తమ జ్ఞానేంద్రియాలను స్వాధీనం చేసుకునేటటువంటి ప్రయత్నం, ఆ రకమైనటువంటి యజ్ఞం చేస్తూ ఉంటారని పరమాత్మ చేస్తూ ఉన్నటువంటి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, మనము మన నిత్య జీవితములో ప్రతిరోజు మనము వేరు, మన శరీరము వేరు అనేటటువంటి జ్ఞానపూర్వకముగా మన మన ఇంద్రియాలను చెడు వస్తువుల నుండి వెనక్కి తీసుకొని వచ్చేటటువంటి ప్రయత్నాన్ని, ఆ యజ్ఞాన్ని కొనసాగిస్తూ భగవదుపదేశాన్ని ఆ రకంగా మనం ఆచరణలో పెడుతూ స్వామి పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. శ్రోత్రాదీనింద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయాన్ అన్యే ఇంద్రియాగ్నిషు జుహ్వతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగేంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, జమదగ్ని మహర్షి తన భార్య ఒక గంధర్వరాజు చిత్రరథుడి పట్ల ఆకర్షితురాలు అయ్యింది అనేటటువంటి కోపముతో తన కుమారులతో తల్లి యొక్క తలను నరికివేయమని, తల్లిని వధించండి అంటూ ఆజ్ఞాపించాడు. కానీ ఆ కుమారులెవ్వరూ కూడా జమదగ్ని మహర్షి యొక్క ఆజ్ఞను నెరవేర్చలేదు. అప్పుడు జమదగ్ని మహర్షి తన కనిష్ఠ పుత్రుడైనటువంటి పరశురాముడిని రామః సంచోదితః పిత్రా భ్రాతృన్ మాత్రా సహావధీత్, కనిష్ఠపుత్రుడైనటువంటి పరశురాముడిని ఆజ్ఞాపించాడు. ఏమని? ఓ పరశురామ, ఈ సోదరులను మానసికముగా వ్యభిచారము చేసినటువంటి నీ తల్లిని కూడా వధించు అని ఆజ్ఞాపించగానే వెంటనే పరశురాముడు తన తండ్రి యొక్క ప్రభావాన్ని తెలిసినటువంటి వాడు కనుక వెంటనే తల్లిని సోదరులను వధించాడు. జమదగ్ని మహర్షి అట్లా తన ఆజ్ఞను పరిపాలించినటువంటి తన కుమారుడి పట్ల, పరశురాముడి పట్ల చాలా ప్రసన్నుడై ఒక వరాన్ని కోరుకో. వరేణ ఛందయామాస ప్రీతః సత్యవతీ సుతః, వరం కోరుకో అని అడిగాడు. అప్పుడు పరశురాముడు, ఓ తండ్రి, నా తల్లి నా సోదరులు అందరూ మళ్ళీ పునర్జీవించేటట్టుగా అనుగ్రహించండి. నా చేత వధింపబడినట్లు కూడా వారికి జ్ఞాపకం ఉండకూడదు, వారికి జ్ఞాపకం రాకూడదు. అట్లాంటి వరాన్ని నాకు అనుగ్రహించండి అంటూ పరశురాముడు జమదగ్ని మహర్షిని ప్రార్థన చేసి అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ శ్లోకము. శ్రోత్రాదీని ఇంద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి. శబ్దాదీన్ విషయానన్యే ఇంద్రియాగ్నిషు జుహ్వతి. శ్రోత్రాదీనింద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి. శబ్దాదీన్ విషయానన్యే ఇంద్రియాగ్నిషు జుహ్వతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.